Chiru agri tech కి స్వాగతం అండి. మా వీడియోలు చూస్తున్నందుకు ధన్యవాదాలు. అయితే ఇప్పుడు చెప్పబోయే టాపిక్ రైతుకి చాలా ఇంట్రెస్ట్గా ఉంటుందండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. రైతు ఒక ఫెర్టిలైజర్ షాపుకు పోయిన తర్వాత ఈ రోజుల్లో ఫెర్టిలైజర్ దొరకటం లేదండి. దానికి తగ్గట్టుగా వాతావరణం కూడా అట్టే ఉంది ఫ్రెండ్స్. ఇటువంటి సమయంలో రైతు ఏ వరి సాగుని సాగు చేయాలనే దాని గురించి నేను కొంచెం క్లారిటీ ఇస్తున్నానండి. ఈ వీడియోని కొంచెం జాగ్రత్తగా వినండి ఫ్రెండ్స్. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ వరి వెరైటీ KNM 7715 అండి. ఇది ఇప్పుడు చూస్తున్నది BPT 5204. దీనికి 6 దఫాలు ఫెర్టిలైజర్ వేసామండి. ఇప్పుడు చూస్తున్నది KNM 7715, 4 దఫాలు ఫెర్టిలైజర్ వేసామండి. రెండు వెరైటీలకి ఒక గెనిమే గ్యాప్ అండి. ఏ విధంగా పిలకలు ఉన్నాయో లైవ్ వీడియోలు మీరే చూడండి ఫ్రెండ్స్, ఏ విధంగా ఉన్నాయో గంట పిలకలు. అయితే ఇక్కడ మెయిన్ టాపిక్ ఏంటంటే, ఎండ లేకపోయినా, తుఫాను అయినా, అతిగా మంచు ఉన్నా BPT 5204, అదేవిధంగా షుగర్లెస్ 15048 బీపీటీకి సంబంధించిన వెరైటీలు గ్రోత్ లేవండి. 2026 సంవత్సరం జనవరి నెలలో ఉన్న పంటలన్నీ గ్రోత్ లేవండి. 6 దఫాలు ఫెర్టిలైజర్ వేసామండి. అయితే ఇక్కడ KNM 7715 పరిస్థితి ఏంటంటే, అతిగా తుఫాన్లు వచ్చినా, అతిగా మంచు ఉన్నా, ఎండ లేకపోయినా కాన్స్టెంట్గా పిలకలు గ్రోత్ నీట్గా వస్తుందండి. ఆల్రెడీ చాలా జిల్లాల్లో ప్రస్తుతం KNM 7715 వేసి ఉన్నారండి. ఆ రైతులు కూడా ఫోన్ చేసి KNM 7715 మీరిచ్చిన యాక్టివ్ సీడు మంచి గ్రోత్, మంచి పిలకలు ఉన్నాయి మిత్రమా అని మాకు ఫోన్ చేసి అభినందనలు తెలుపుతున్నారండి. అయితే ఇక్కడ రబీలో 10, 11వ నెలలో నార్లు పోసుకున్న KNM 7715 వరి వెరైటీకి ఎటువంటి డిసీజెస్ లేవండి ప్రస్తుతానికి. ఇది పంట కాలం వచ్చి రబీలో 135 రోజులండి, ఖరీఫ్లో 140 రోజులండి. ఇక్కడ మరొక ముఖ్య విషయం ఏంటంటే, నెక్స్ట్ ఏ ఏరియాలో సెకండ్ క్రాపు లేదా సున్నా కారు ఇచ్చినట్లయితే మీరు 7715ని ఖచ్చితంగా సాగు చేసుకునవచ్చునండి. ఎందుకనంటే ఖర్చు చాలా తక్కువ, తెగుళ్ళేమి లేవు, నీకు దిగుబడి 45 నుంచి 50 బస్తాలు దిగుబడి లాస్ట్ ఇయరే రైతులకి వచ్చినాయండి. ఈ సంవత్సరం ఇంకా దిగుబడి పెరుగుతుంది. Thank you. చూస్తూ ఉండండి, మరొక వీడియోలో మళ్ళీ కలుస్తా.